శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రాశి అనుసారము తెలుసుకోండి మీరు ఎన్ని సంవత్సరాలు జీవిస్తారు అని. ప్రతి వ్యక్తి మనసులోనూ కూడా ఈ విషయం గురించి జిజ్ఞాస అనేది ఉంటుంది, నేను ఎన్ని సంవత్సరాలు జీవిస్తాను అని. జ్యోతిష శాస్త్రం ఆధారంగా, రాశి ఆధారంగా చెప్పబడింది వేరు వేరు రాశుల వ్యక్తులు యొక్క సామాన్యమైన ఆయుష్ ఎంత ఉంటుంది అని. ఆరోగ్యం అనుకూలంగా ఉన్నట్లయితే ఈ ఆయుష్ అనేది ఇంకా పెరుగుతుంది. గ్రహాల యొక్క ప్రతికూలతల వలన ఆయుష్ అనేది కొంచెం తగ్గవచ్చు. ఏ వ్యక్తికైనా సరే జన్మ ఇంకా మృత్యువు రెండు కూడా వారి చేతులలో ఉండవు. జీవన్ మరణాలు రెండు కూడా భగవంతుడే నిర్ణయిస్తాడు. ఇది వంద శాతము కూడా సత్యము. ఎవరైతే ఈ భూమి మీదకు వచ్చారో వారు మరణించక తప్పదు. కానీ జ్యోతిష శాస్త్రంలో కొన్ని సంకేతాలు చెప్పబడ్డాయి. వీటి వలన మీరు రాబోయే సమస్యలను నుండి మీరు కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండవచ్చు. పరమేశ్వరుడు చెప్తున్న మృతి యొక్క సంకేతాల ద్వారా మీరు తెలుసుకోవచ్చు ఇంకా మీరు ఎన్ని రోజుల పాటు జీవించి ఉంటారు అని. హిందూ ధర్మంలో శని భగవానుడిని న్యాయానికి దేవుడుగా చెప్పారు. శనిదేవుడు మనుషులు చేసిన మంచి ఇంకా చెడ్డ కర్మల యొక్క ఫలితాలను వెంటనే ఇస్తూ ఉంటాడు. జాతక చక్రంలో శని యొక్క దృష్టి అనేది చాలా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటుంది. శనిగ్రహం యొక్క శుభ దృష్టి వలన వ్యక్తి ఉన్నత స్థానాలకు చేరుకుంటాడు. శనిగ్రహం యొక్క శుభదృష్టి లేకపోయినట్లయితే ధనహాని, యాక్సిడెంట్లు జరగడము, ఇంట్లో భయంకరమైన గొడవలు ఇవన్నీ ఇవన్నిటినీ కూడా అనుభవించవలసి వస్తుంది. దాని తర్వాత మనుషులకి వారి మరణం ద్వారానే ఈ భారాలు అన్నింటినీ కూడా వారు తొలగించుకోగలుగుతారు. జీవించడము, మరణించడము ఇవన్నీ కూడా పైవాడి చేతుల్లోనే ఉన్నాయి. భగవంతుడు మనుషులను కిందకి పంపించేటప్పుడే ఏ మనిషి ఎన్ని రోజుల పాటు భూమి మీద ఉంటాడు అని నిర్ణయిస్తాడు. భూమి మీద ఉండి ఎటువంటి పనులను చేస్తాడు, దానితో పాటు ఇది కూడా నిర్ణయించబడుతుంది. ఎవరు ఏ విధంగా ఏ సమయంలో దేహత్యాగాన్ని చేస్తారు అని. ఈశ్వరుడు చేసే ఈ విధి విధానాలను అర్థం చేసుకోవడము పెద్ద పెద్ద సాధువులు, మహాత్ములు, జ్ఞానులకు కూడా కష్టమైన పని. కానీ కొన్ని విషయాలు ఎలా ఉంటాయి అంటే అవి సాధారణమైన మనుషులు కూడా తెలుసుకోవచ్చు. మనిషి ఆయుష్ ఎంతకాలం ఉంటుంది అని మీరు ఎప్పటి వరకు వర్తమాన శరీరంతో ఉంటారు, ఏ విధంగా మీరు దేహత్యాగాన్ని చేస్తారు, ఇవన్నీ కూడా ఈశ్వరుడు ముందుగానే నిర్ణయిస్తాడు. లక్ష్మీనారాయణుల ఆశీస్సులు పొందాలి అని కోరుకుంటూ ఉన్నట్లయితే వీడియోని లైక్ చేయండి. మనము మొదటిగా మేషరాశి గురించి తెలుసుకుందాము. మేషరాశి జ్యోతిష శాస్త్రంలో మొట్టమొదటి రాశి. వీరికి దృఢమైన ఇచ్ఛాశక్తి ఉంటుంది, మొండితనం ఉంటుంది. వీరు అధికంగా సాహసవంతులుగా ఉంటారు. ఒక్కొక్కసారి విపరీతమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. వారికి వారే వారి మొండితనం వలన ఒక్కొక్కసారి వారు పెద్ద పెద్ద ఇబ్బందులలో ఇరుక్కుంటూ ఉంటారు. మేషరాశి వారు సాహసవంతమైన కార్యక్రమాలను చేసేటప్పుడు ఒక్కొక్కసారి అనుకోకుండా దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి. ఎలా అంటే కొండలు ఎక్కడము, వేగంగా వాహనాలను నడపడము, నిప్పుతో ఆడుకోవడము. ఈ రాశి యొక్క అధిపతి కుజగ్రహము. కుజుడు నవగ్రహాలకి సేనాధిపతి. ఈ రాశి వారి యొక్క సామాన్యమైన ఆయుష్ డెబ్బై ఐదు సంవత్సరాల రెండు నెలలు. తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశి వారు సుందరంగాను అధికమైన ప్రేమ కలిగిన వారుగాను ఉంటారు. వీరు వీరి వస్తువులను చాలా ప్రేమిస్తూ ఉంటారు. వీరు వీరి గురించే చాలా ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు. వీరు చేసే పనులు అనేవి నచ్చక ఎవరో ఒకరు వీరిని హత్య చేసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. కొంచెం తక్కువ వయసులోనే మృతి చెందేవారి లిస్టులో అందరికన్నా ముందుగా ఉండేవారు వృషభ రాశి వారే. ఈ రాశి జాతకులపై శనిదేవుడి యొక్క ప్రభావము అనేది ఉంటుంది. జ్యోతిష శాస్త్రము అనుసారము సినీ నటి శ్రీదేవి కూడా వృషభ రాశిలోనే జన్మించింది. ఈమె యాభై నాలుగవ సంవత్సరంలోనే మరణించింది. ఈ రాశివారు ఆరోగ్య విషయంలో కూడా చాలా ధ్యాసను ఉంచాలి. వృషభ రాశి వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహము. శుక్రుడు రాక్షసుల గురువుగా చెప్తారు. ఈ రాశి వారి యొక్క సామాన్యమైన ఆయుష్ ఎనభై ఐదు సంవత్సరాల ఆరు నెలలుగా చెప్పబడింది. తర్వాత రాశి మిథున రాశి. మిథున రాశి వారు ఎప్పుడూ కూడా అందరినీ ఆట పట్టిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వీరు మాట్లాడే మాటల వలన ఎదుటివారు బాధపడచ్చు. అందువలనే వీరికి నెగిటివ్ అనేది ఎక్కువగా అంటుకునే అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా కోపంగా ఉన్న వ్యక్తుల దగ్గర అనవసరంగా మాటలు మాట్లాడడము మిథున రాశి వారికి అస్సలు మంచిది కాదు. మిథున రాశివారు బుధగ్రహాన్ని విశేషంగా పూజించాలి. ఈ రాశికి అధిపతి గ్రహము బుధగ్రహము. బుధగ్రహం యొక్క కృప అనేది ఎల్లప్పుడూ కనుక మిథున రాశి వారికి ఉన్నట్లయితే ఈ రాశివారు చాలా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఈ రాశివారు తక్కువలో తక్కువ ఎనభై ఐదు సంవత్సరాల పాటు జీవిస్తారు. నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు తప్పుడు వ్యక్తులతో స్నేహాలను చేయడం వలన వీరికి మృత్యువు అనేది కలుగుతుంది. ఆ స్నేహితులు ఎంతో వ్యవహారశీలుగాను రచనాత్మకులుగాను ఉంటారు. అంటే మీకు వారి వాస్తవిక వ్యవహారాలపై కొంచెం కూడా ఎటువంటి సంకేతాలు అనేవి మీకు కనిపించవు. కర్కాటక రాశివారు మిత్రులను ఎంచుకునే విషయంలో చాలా చాలా ఆలోచించి మాత్రమే నిర్ణయాలను తీసుకోవలసిన అవసరం అయితే ఎంతో ఉంది. దానితో పాటు నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఎక్కువ మంది దగ్గరకు వెళ్ళి సలహాలను అడగకండి. ఎంత ప్రాణ స్నేహితులైనా కూడా వారి విషయంలో కూడా మీరు కొద్దిగా ఆలోచించి మాత్రమే ముందు అడుగులు వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జీవితంలో చాలా చాలా కష్టాలను చూడవలసి ఉంటుంది. కర్కాటక రాశికి అధిపతి చంద్రగ్రహమైన కారణంగా ఈ రాశి వారు సోమవారం రోజున శివ పూజ అర్చనలు చెయ్యాలి. ఆ పరమేశ్వరుడి కృప వలన ఈ రాశివారు సామాన్యమైన ఆయుష్ డెబ్బై సంవత్సరాల ఐదు నెలల కాలం ఉంటుంది. తరువాత రాశి సింహరాశి. జ్యోతిష శాస్త్రము అనుసారము సింహరాశి ఐదవ రాశి. వీరు ప్రతి విషయం గురించి కూడా చాలా ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. దాని వలన ఆ ఆలోచనల వలన వీరు చింతలో పడిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆలోచించడం వలన కొన్ని విషయాలు వీరిని ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటారు. మీకు సరిగ్గా నిద్ర పట్టకపోవడము, చాలా విషయాలకు మీరు గాబరా పడిపోవడము, చిన్న విషయాలకే అధికమైన భయాన్ని పెట్టుకోవడం వలన వీరు ఆత్మహత్య చేసుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. దానితో పాటు ఈ ఆలోచనలు మెదడులో అలా ఉంచుకుని దాని గురించే ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఆ విషయాలే వీరిని మరణం వరకు తీసుకుని వెళతాయి. సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. ఈ రాశి వారు సూర్య భగవానుడిని నియమిత రూపంలో అర్ఘ్యాలను సమర్పిస్తూ ఉండాలి. ఈ రాశి వారి యొక్క సామాన్యమైన ఆయుష్ ఎనభై సంవత్సరాలుగా చెప్పబడింది. ఆరవ రాశి కన్యారాశి. జ్యోతిష శాస్త్రము అనుసారము ఇది ఆరవ రాశి. వీరు ఆత్మ ప్రేమికులుగా ఉంటారు. ఈ కన్యారాశి వారు వారి గురించే వారు ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాలు వీరిని ఆత్మహత్య చేసుకోమని ప్రేరేపిస్తూ ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధగ్రహము. అందువలన ఈ రాశివారు గణేశుణ్ణి పూజించాలి. అలా చేయడం వలన సమస్తమైన గ్రహాలు కూడా శాంతిస్తాయి, అన్ని గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారి యొక్క సామాన్యమైన ఆయుష్ ఎనభై నాలుగు సంవత్సరాలుగా చెప్పబడింది. ఏడవ రాశి తులారాశి. తులారాశి వారు చాలా హుషారుగా ఉంటారు. అప్పుడప్పుడు కొంచెం బద్ధకాన్ని చూపించినప్పటికీ కూడా వీరు హుషారుగానే ఉంటారు. వీరు ఎంత జటిలమైన పనులను చేయడానికైనా కూడా సిద్ధంగా ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రగ్రహము. శుక్రవారం రోజున వీరు దాన ధర్మాలను చేయాలి. మీకు ఇలా చేయడం వలన విశేషమైన లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారి యొక్క సామాన్యమైన ఆయుష్ ఎనభై ఐదు సంవత్సరాలు. ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. జ్యోతిష శాస్త్రము అనుసారము వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. వీరు ఎటువంటి పనిలోనైనా కూడా చాలా తేలికగా ఆ పనిలో నిమగ్నమైపోతారు. వీరికి బాగా ప్రియమైన వారు కానీ ఇష్టమైన వారు కానీ వీరి నుండి విడిపోవడం వలన లేదా ఏదైనా బ్రేకప్ జరగడం వలన కానీ వీరి మనసుపై ఎక్కువ ప్రభావము అనేది అధికంగా చూపిస్తుంది. వృశ్చిక రాశికి అధిపతి గ్రహము కుజగ్రహము. వీరు మంగళవారం రోజున హనుమంతుడికి పూజలు అర్చనలు చేయడం వలన గ్రహ దోషాల నుండి వీరికి ముక్తి అనేది కలుగుతుంది. ఈ రాశివారు డెబ్బై ఐదు సంవత్సరాల రెండు నెలల వరకు జీవిస్తారు. తరువాత తొమ్మిదవ రాశి ధనుసు రాశి. వీరు చాలా శక్తి కలిగిన వారుగాను వీరు టెక్నాలజీ అనేది ఆన్లైన్ గేమ్స్ మీద ఎక్కువగా ఉంటుంది. ఆన్లైన్ గేమ్స్ను ఆడుతూ ఇంటర్నెట్లో అధికంగా సమయాలను గడుపుతూ ఉంటారు. ఇంటర్నెట్లోనే ఎక్కువగా సమయాన్ని గడపడం వలన ఇంటర్నెట్ గురించి ఇంకా ఇంకా ఏదో తెలుసుకోవాలి అని వీరు ఎక్కువగా అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధిపతి గ్రహము గురుగ్రహము. గురుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడం కోసము గురువారం రోజున శివలింగం దగ్గర శనగపప్పును సమర్పించండి. శనగ పిండితో చేసిన లడ్డూలను నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయడం వలన మీకు గురుబలము అనేది పెరుగుతూ వస్తుంది. ఈ రాశి వారి యొక్క ఆయుష్ డెబ్బై ఐదు సంవత్సరాలుగా చెప్పబడింది. పదవ రాశి మకర రాశి. వీరు బద్ధకంగాను అస్థిరత్వంగాను ఉంటారు. వీరు ఏ పని చేయకుండా ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు రోజులో ఎక్కువ సమయాన్ని నిద్రపోవడానికే ఉపయోగిస్తూ ఉంటారు. ఇది వారి మరణానికి ఏదో ఒకరోజు కారణమవుతుంది. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. న్యాయానికి దేవతగా శని భగవానుడు ఉంటాడు. వీరు శని భగవానుణ్ణి సంతోషపెట్టడం కోసము రావి చెట్టు దగ్గర ఆవాల నూనెతో దీపాలను వెలిగించండి. మకర రాశి వారి యొక్క సామాన్యమైన ఆయుష్ ఎనభై ఒక్క సంవత్సరములు. తర్వాత పదకొండవ రాశి కుంభరాశి. వీరు అధికంగా ఏకాగ్రతను కలిగిన వారుగాను, కోపము ఇంకా కొద్దిగా చింతలో ఉండేవారుగాను, వీరికి వ్యవసాయంపై అధికమైన ఇష్టం ఉంటుంది. వీరు ఏదో ఒక రకంగా లాభాలను సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉంటారు. కుంభరాశి వారు లాభాలను పొందడం కోసం ఏమైనా చేస్తారు.
అలా జరగకపోతే వీరు ఎప్పుడూ కూడా నిరాశ చెందుతూ ఉంటారు. అది వీరి మృత్యువుకు కూడా కారణమవుతుంది. ఈ రాశివారు కూడా తమ ఆరోగ్యంపై ఎప్పుడూ కూడా ధ్యాస ఉంచాలి. ఈ రాశి వారికి ఏ చిన్న అనారోగ్యం వచ్చినా కూడా వెంటనే డాక్టర్ యొక్క సలహాలను తీసుకోవాలి. ఈ రాశికి అధిపతి కూడా శని భగవానుడే. వీరు చేసిన మంచి ఇంకా చెడు కర్మల యొక్క ఫలితాలను శనిగ్రహము భూమిపై ఉండగానే మనిషి అనుభవించేలా చేస్తుంది. వీరు హనుమంతుని ఉపాసన చేయడం వలన శని భగవానుడు సంతోషిస్తాడు. కుంభరాశి వారి సామాన్యమైన ఆయుష్ అరవై ఒక్క సంవత్సరముల ఆరు నెలలుగా చెప్పబడింది. పన్నెండవ రాశి మీనరాశి. వీరు ఎప్పుడూ కూడా చాలా బుద్ధివంతులుగాను ఒక్కొక్కసారి వ్యంగ్యాత్మకంగానూ ఉంటారు. వీరు నకారాత్మకమైన విషయాలపై ఎక్కువగా ధ్యాసను ఉంచుతారు. ప్రతి విషయాన్ని కూడా చాలా ఆలోచించే నిర్ణయాలను తీసుకుంటారు. ఒక్కొక్కసారి తెలిసి తెలియక వారికి వారే కొన్ని ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. ఈ రాశివారు గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించి విష్ణు భగవానుణ్ణి ఆరాధన చెయ్యాలి. ఈ రాశి వారి యొక్క సామాన్యమైన ఆయుష్ అరవై ఒక్క సంవత్సరాలుగా చెప్పబడింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.